హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం నైవేద్యం కోసం నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను రైస్ని వండి పక్కన పెట్టుకున్నానండి. తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని అందులోకి పల్లీలు యాడ్ చేశానండి. పల్లీలు కొంచెం వేగినాక ఇందులోకి జీడిపప్పు యాడ్ చేస్తున్నానండి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి నేను తాలింపుని. పప్పులన్నీ బాగా వేగుతాయి. నెక్స్ట్ ఇందులోకి తాలింపు గింజలు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఎండుమిరపకాయలు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను మూడు పచ్చిమిర్చికి ఘాటు పెట్టుకొని వేసుకున్నానండి. బాగా వేయించుకోవాలండి దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా స్లో ఫ్లేమ్లోనే. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇంగువ యాడ్ చేస్తున్నానండి. నేను ఒక పావు స్పూన్ యాడ్ చేశానండి ఇంగువను కూడా. తాలింపు అంతా బాగా వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు మనం ఇప్పుడు. నెక్స్ట్ నేను అన్నం ఉడికించుకొని చల్లార్చి పెట్టుకున్నానండి. నిమ్మకాయ పులిహోరకి తప్పకుండా అన్నం చల్లారిపోయి ఉండాలి. మనం వేడి వేడి అన్నంలో నిమ్మరసం వేస్తే చేదు వస్తుందండి సాల్ట్తో కలిపేస్తే. అలా అవ్వకుండా ఉండాలంటే కంపల్సరీ రైస్ రూమ్ టెంపరేచర్కి వచ్చి ఉండాలండి. నెక్స్ట్ నేను ఇందులో తాలింపు యాడ్ చేశానండి. తాలింపుని బాగా కలుపుకోవాలండి అన్నంలో. మనం వేడి వేడి అన్నంలో నిమ్మరసం వేయడం వల్ల బ్లూ కలర్లో వస్తుందండి. అలా అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా రూమ్ టెంపరేచర్కి వచ్చి ఉండాలండి. రూమ్ టెంపరేచర్కి వచ్చి రాగానే మనం యాడ్ చేసుకోవచ్చు. తాలింపు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాతే లెమన్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ నేను ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ రుచికి సరిపడా వేసి బాగా కలుపుకోవాలండి రైస్లో. నేను ఇక్కడ పావు కేజీ రైస్ చేస్తున్నానండి. సాల్ట్ బాగా పట్టించాలి అన్నానికి. నేను లెమన్స్ ఒక అర డజను రసం తీసి పెట్టుకున్నానండి వితౌట్ సీడ్స్. స్ట్రైన్ చేసుకోవచ్చు లెమన్ని స్క్వీజ్ చేసి. నేను ఒక అర డజన్ లెమన్స్ తీసుకున్నానండి. పులుపుని చూసి కలుపుకోవచ్చు అండి రైస్ని. మనం లెమన్ వేసుకున్నాక రైస్ని బాగా కలిపి ఒక వన్ మినిట్ పక్కన ఉంచితే లెమన్ బాగా పడుతుందండి రైస్కి. కావాలంటే లెమన్ని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది నైవేద్యానికి క్విక్ క్విక్ రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. నిమ్మకాయ పులిహోర రెడీ అండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.